Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC CHSL నోటిఫికేషన్ వచ్చేసి టోటల్గా మూడు వేల ఏడు వందల పన్నెండు ఉద్యోగాలు అయితే ఉన్నాయి కదా. సో దీనికి సంబంధించి జూలై ఫస్ట్ తారీఖు నుంచి జూలై పదకొండు వరకు సిబిటీ ఎగ్జామ్ అయితే ఉంది, టైర్ వన్ ఎగ్జామ్. ఓకే, దీనికి సంబంధించి మీ ఎగ్జామ్ ఎప్పుడైతే ఉందో దానికి నాలుగు రోజుల కంటే ముందు మీకు అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది, మీరు చేసుకోవాలి. ప్రజెంట్ వచ్చేసి first, second, third, okay, fourth తారీఖు ఉన్న వాళ్ళు కూడా మేబీ ఓపెన్ అవ్వచ్చు. ఓకే, ఎగ్జామ్కి ఫోర్ డేస్ ముందు ఉన్న వాళ్ళదే డౌన్లోడ్ అవుతుంది. మీ ఎగ్జామ్ కనుక ఏడో తారీఖుని కానీ ఎనిమిదో తారీఖుని కానీ ఉంటే మీకు మళ్ళీ ఎగ్జామ్కి నాలుగు రోజుల ముందు ఏ మూడో తారీఖు నాలుగో తారీఖు మీకు అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అప్పుడు చెక్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి. సో అర్థమైంది కదా. సో SSC CHSL exam రాసేవారందరికీ నా తరపున అయితే ఆల్ the best. Exam అయితే బాగా రాయండి. మూడు వేల ఏడు వందల పన్నెండు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో మంచి శాలరీ అయితే వస్తుంది. స్టార్టింగే మీకు ముప్పై ఆరు వేల రూపాయల శాలరీ అయితే వస్తుంది. ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్లో మీరు రిక్రూట్ అయితే చాలా మంచి డిపార్ట్మెంట్లు. క్లర్క్గా లోయర్ డివిజనల్ క్లర్క్ స్థాయి నుంచి మీకు ప్రమోషన్స్ కూడా కొంచెం బాగుంటాయని చెప్పుకోవచ్చు, స్టార్టింగ్ లోయర్ డివిజనల్ క్లర్క్ అయినా కూడా. సో మీకు ఏంటంటే ఇప్పుడు సేఫ్ స్కోర్ ఎంత, అలాగే ఎగ్జామ్కి తీసుకువెళ్ళే డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఒకసారి మాట్లాడదాం. ముందుగా సేఫ్ స్కోర్ గురించి చెప్తున్న జాగ్రత్తగా వినండి. మీకు టైర్ వన్ అనేది ఇది జస్ట్ ఫిల్టరేషన్ కోసం మాత్రమే, అంటే వన్ is to ten రేషియోలో టైర్ టూకి పిలవడం కోసం మాత్రం టైర్ వన్ అయితే పెడుతున్నారు. ఈ టైర్ వన్ ఎగ్జామ్ వచ్చేసి మీకు ఫైనల్ మెరిట్లో యాడ్ చేయరు, అంటే మీకు ఫైనల్గా జాబ్ రావడానికి టైర్ వన్ స్కోర్ అయితే ఏం ఉపయోగపడదు. మీకు ఉపయోగపడేదల్లా టైర్ టూ స్కోరే. బట్ ఏంటంటే టైర్ వన్లో క్వాలిఫై అయితేనే టైర్ టూకి వెళ్తాం కాబట్టి మరి టైర్ వన్ వచ్చేసి ఒక పోస్ట్కి పది మందిని చొప్పున టైర్ టూకి అయితే పిలుస్తారు, టైర్ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళలో వచ్చిన మార్కుల్ని బట్టి మెరిట్ ఆధారంగా. ఓకే, సో ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్కి సంబంధించి ఒకసారి మీకు ఎగ్జామ్ రాసే వాళ్ళకి సేఫ్ స్కోర్ ఎంత ఉండాలనేది నేను ఇప్పుడు ఒకసారి గుర్తు చేస్తున్నాను. గతంలో నేను ఆల్రెడీ చెప్పాను. సో ఇప్పుడు మీకు ఒకసారి చెప్తున్న జాగ్రత్తగా వినండి. అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారు నూట నలభై మార్కులు, ఓకే, అంటే నూట నలభై మార్కులు గెయిన్ చేయడానికి అయితే చూడండి. మీకు ఆ పైన నార్మలైజేషన్ ఉంటుంది కాబట్టి దాంట్లో మీకు పేపర్ వచ్చే షిఫ్ట్ని బట్టి, ఈ డిఫికల్ట్ లెవెల్ని బట్టి మీకు ఏమైనా మార్క్స్ యాడ్ అయితే యాడ్ అవుతాయి, లేదంటే మీ స్కోర్ మీ స్కోర్ లానే ఉండొచ్చు. సో మ్యాక్సిమం మోస్ట్లీ చాలామందికి యాడ్ అవుతాయి కాబట్టి మీరు సేఫ్ స్కోర్ ఏంటంటే ఒక ఈసారి పోస్టులు బాగానే ఉన్నాయి కాబట్టి మూడు వేల ఏడు వందల పన్నెండు పోస్టులు కొంచెం నూట నలభై సేఫ్ స్కోర్ ఉంటే మీరు బెటర్. అర్థమైందా? అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఎస్సీ ఎస్టీ వారు వచ్చేసి నూట ముప్పై ప్లస్గా సేఫ్ స్కోర్ని మెయింటైన్ చేయడానికి అయితే చూడండి. ఏంటంటే మీ కట్ ఆఫ్ కొంచెం తక్కువే ఉంటుందండి. బట్ ఏంటంటే నేను చెప్తుంది ఏంటంటే సేఫ్ స్కోర్ ఇలా ఉంటే కనుక మీరు టైర్ టూకి ధైర్యంగా ప్రిపేర్ అయిపోవచ్చు. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. సో అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వారు నూట నలభై టార్గెట్ పెట్టుకోండి. అలాగే ఎస్సీ ఎస్టీ వారు అయితే ఒక నూట ముప్పై టార్గెట్ పెట్టుకుని అయితే ఎగ్జామ్ బాగా రాయండి. సో మీకు తెలిసిన బిట్టే పెట్టండి. ఓకే, తెలిసి తెలిసిన బిట్ని అయితే వదలొద్దండి, తెలిసిన బిట్కి గ్యారంటీగా పెట్టండి.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్న బిట్స్ అయితే ఒకసారి ఆలోచించండి, ఏది కరెక్ట్ అనిపిస్తుంది మీకు ఎక్కువగా అనేది చూసి అలా పెట్టండి. అసలు మీకు బిట్ అనేది తెలియలేదు, నేను ప్రీవియస్లో అసలు ఈ బిట్ ఎప్పుడు చూడలేదు, నేను చదవలేదు అనుకున్న బిట్ని అయితే వదిలేయండి. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఏంటంటే మీకు నెగిటివ్ మార్కింగ్లోకి వెళ్ళిపోతే కనుక మీరే నష్టపోతారు, సో మార్కులు తగ్గుతాయి. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఇదొకటైతే అర్థం చేసుకోండి. మీకు దీనికి సంబంధించి ఏమైనా టిప్స్ కావాలంటే నేను టుమారో మార్నింగ్ వీడియో చేయడానికి అయితే చూస్తాను, ఏమేమి టిప్స్ పాటించాలి ఎగ్జామ్లో స్కోర్ గెయినింగ్ కోసం అనేది. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళే డాక్యుమెంట్స్ ఏమిటి మీ వెంట అనేది ఒకసారి జాగ్రత్తగా చెప్తున్నానండి. ముందుగా రిపోర్టింగ్ టైంకి ఇన్ టైం లోపల మీరు ఎగ్జామ్ సెంటర్లో ఉండాలి. అర్థమైందా? మీకు రిపోర్టింగ్ టైం దాటిందంటే వన్ మినిట్ కూడా వాళ్ళు వెయిట్ చేయరు, గేట్ క్లోజ్ చేసేస్తారు. ఇలా చాలామంది కూడా రిటర్న్ అయిపోతారు. సో మీకే నష్టపోతారు. రిపోర్టింగ్ టైం ఇన్ టైంలో ఉండేటట్టు చూడండి, దాన్ని బట్టి మీరు ట్రావెలింగ్ అనేది ప్లాన్ చేసుకోండి. ఇది ఫస్ట్ థింగ్. ఇక ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటంటే మీకు అడ్మిట్ కార్డు ఇచ్చారు కదా, అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోండి. అడ్మిట్ కార్డు ఒకటి ఖచ్చితంగా కావాలి, ఒకటి అయితే సరిపోద్ది. ఇది బ్లాక్ అండ్ వైట్ లేదా కలర్ తీసుకెళ్ళాలని మీకు డౌట్ ఉంటుంది, ఏదైనా తీసుకెళ్ళొచ్చు. సో బ్లాక్ అండ్ వైట్ కూడా తీసుకెళ్ళిపోవచ్చు, ఏం కాదు మీరు. ఇంకోటి ఏంటంటే next passport size photos. Passport size photos వచ్చేసి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాలి. అర్థమైందా? మీకు అడ్మిట్ కార్డులో ఉన్నట్టు పాస్పోర్ట్ సైజ్ ఉన్నా పర్లేదు, లేదనుకుంటే నార్మల్గా ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే తీసుకెళ్ళండి. అక్కడ కావాల్సింది ఒకటే, బట్ ఏంటంటే రెండు అనేది సేఫ్. అర్థమైందా? అక్కడ వాళ్ళు ఒకటే అడుగుతారు. ఇంకోటి ఏంటంటే original identity proof. Original identity proof అంటే మీకు ఐదు కన్సిడర్ చేస్తారు. ఐదు ఏంటంటే Aadhaar card, PAN card, driving licence, voter I D, passport. ఈ ఐదిట్లో ఏది తీసుకెళ్ళినా పర్లేదు. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మోస్ట్లీ చాలామంది ఏంటంటే ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు అయితే తీసుకెళ్తారు. ఇంకో విషయం ఏంటంటే మీకు ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్ క్యారీ చేసేది, అలాగే మీకు అడ్మిట్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ అయితే మ్యాచ్ అవ్వాలండి. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి అడ్మిట్ కార్డులో ఉన్నదే, మీరు తీసుకెళ్ళే ఐడెంటిటీ ప్రూఫ్లో ఉన్నదే మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవ్వకపోతే వాళ్ళు ఊరుకోరు. సో మీకు మ్యాచ్ అయ్యేది ఏముంది, ఆధార్లో మ్యాచ్ అయ్యి ఉందా, లేదా పాన్ కార్డులో మ్యాచ్ అయ్యి ఉందా, లేదా డ్రైవింగ్ లైసెన్స్లో ఉన్నా ఎందులో మ్యాచ్ అయ్యి ఉందనేది చూసుకోండి. చూసుకుని అది మాత్రమే జాగ్రత్తగా తీసుకెళ్ళండి మీ వెంట. సో ఇవి మాత్రమే సరిపోతాయి. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. సో మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ థింగ్ అడ్మిట్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, థర్డ్ వచ్చేసి ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్లో ఏదైనా పర్లేదు. టోటల్గా ఐదు చెప్పాను కదా, ఐదిట్లో మీకు ఏదైతే అడ్మిట్ కార్డులో మ్యాచ్ అయ్యి ఉందో, ఓకే, మీకు డేట్ ఆఫ్ బర్త్కి అదే తీసుకెళ్ళండి. సో ఇవి అయితే సరిపోతాయి ప్రజెంట్.